నేను దావీదు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేగువ చుక్కనై ఉన్నాను ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదహారు వచ్చిన ఏసు అను నేను నా దూతను పంపితిని అని చెప్పిన ప్రభువు తదుపరి తాను ఎవరని కూడా తెలియజేసినాడు ఆయన ప్రకాశమానమైన వేగో చుక్క సముద్ర ప్రయాణంలో నావికులు వేకువ చుక్కను చూచినప్పుడు బహుగా ఆనందించుదురు ముఖ్యముగా కటిక చీకటి పెను తుఫాను వాతావరణంలో వేకువ చుక్క గొప్ప నిరీక్షణాస్పదముగా నుండును నేడును క్రీస్తు మన జీవితంలో వేకువ చుక్కగా ఉన్నాడు ఆయన మన హృదయమందలి కటిక చీకటిని తొలగించి పరలోకపు వెలుగును ప్రసాదించుచున్నాడు సృష్టి ప్రారంభములో వెలుగు కలుగునుగాక అని సెలవీయగా వెలుగు కలిగాం అది అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తను మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మీ హృదయములలో ప్రకాశించాడు దేవుడు నిన్ను ప్రేమించి విశ్వాస యాత్రలో విజయమిచ్చునుగాక ఆమె